దసరా నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు బాలత్రిపుర సుందరి అమ్మవారి ఆశీస్సులతో పాంచజన్య హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, అలానే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. పాంచజన్య స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు గత 10 రోజుల నుంచి కోలాటం ఉత్సాహంగా అమ్మవారి పాటలు ప్రదర్శించడం చాలా ఆనందకరంగా ఉంది. అలానే అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు పిల్లలకి, అలానే తల్లిదండ్రులకి, టీచర్స్కి, మేనేజ్మెంట్ అందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని, పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం అవ్వాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంటే దసరా నవరాత్రులు ప్రారంభం. ముఖ్యంగా బాల త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు మనకు. ఈరోజు పిల్లలందరూ కూడా పాంచజన్య స్కూల్ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఈ సందర్భంగా కోలాట ప్రదర్శన చేయబోతున్నారు. గత మూడో సంవత్సరం ఇది తృతీయ వార్షికోత్సవం ఇలా జరపడం. నవరాత్రులు ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటాము. చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ నవరాత్రులు అనేవి శక్తి స్వరూపానికి ప్రతీకగా మనం జరుపుకుంటా ఉంటాం. ఎప్పుడు శక్తిని మనం అమ్మవారి రూపంలో కొలుస్తా ఉంటాము. ప్రతి మనిషికి జీవించడానికి, తన జీవితాన్ని గడపడానికి శక్తి అవసరం. ఈ సృష్టిలో శక్తిని మనం ఒక శక్తి రూపంగా, అమ్మవారి రూపంగా మనం ధ్యానిస్తూ ఉంటాము. ముఖ్యంగా అమ్మవారు 64 కళలకు అధిదేవత. ఆమె అధీనంలోనే 64 కళలు ఉంటాయి. అందుకనే అమ్మవారిని కళారూపంగా వీళ్ళందరూ కూడా ప్రార్థించడానికి పిల్లలందరూ కూడా వాళ్ళు కోలాటం నేర్చుకొని వాళ్ళు ప్రదర్శన ఇవ్వబోతున్నారు. ఇది ఒక రకమైన ఆరాధన. పిల్లలు ఉత్సాహంగా నేర్చుకోవడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి ప్రాక్టీస్ చేశారు, ఎంతో ఉత్సాహంగా ప్రాక్టీస్ చేశారు. ఈరోజు ప్రదర్శన ఇవ్వబోతున్నారు. మరియు ఈ దసరా సందర్భంగా ఈ మధ్య కాలంలో మనం చాలా విపత్తులు అన్ని ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా క్లౌడ్ బర్స్ట్లు అని అవన్నీ ఇవన్నీ లేకుండా భారతదేశం కానీ ప్రపంచం సర్వే జన సుఖినోభవంతు, సర్వజనులు సుఖశాంతులతో వర్ధిల్లాలని అమ్మవారిని ప్రార్థించడానికే మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి ధన్యవాదాలు.
ఎంగి వంటలారగించి కొంతమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా.